నమస్తే, welcome to O ten T V. ప్రజా సమస్యల సత్వర పరిష్కారం కోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ప్రతి సోమవారం ఉదయం పది గంటల నుంచి పదమూడు గంటల వరకు ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ వారి కార్యాలయంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు పోలీస్ కమిషనర్ వారి కార్యాలయంలో ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు డీసీపీ ఏబీటీఎస్ ఉదయరాణి ఐపీఎస్ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించి బాధితుల నుండి వివిధ సమస్యలకు సంబంధించి మొత్తం డెబ్బై నాలుగు ఫిర్యాదులపై బాధితులతో మాట్లాడడంతో పాటుగా దివ్యాంగులు, వృద్ధుల వద్దకు నేరుగా వెళ్లి వారి సమస్యల గురించి అడిగి తెలుసుకుని వాటిని త్వరితగతిన పరిష్కరించాలని ఫోన్ ద్వారా సంబంధిత పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓలతో మాట్లాడి సత్వరమే చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయడమైంది. ఈరోజు అందిన ఫిర్యాదుల్లో నగదు లావాదేవీలకు సంబంధించి ఇరవై రెండు, భార్యాభర్తలు కుటుంబ కలహాలకు సంబంధించి పది, మహిళా సంబంధిత నేరాలకు సంబంధించి ఐదు, భూ వివాదాలకు సంబంధించినవి పద్దెనిమిది, వివిధ మోసాలకు సంబంధించినవి ఆరు, సైబర్ నేరాలకు సంబంధించినవి ఒకటి, కొట్లాటలకు సంబంధించినవి మూడు, ఇతర చిన్న చిన్న వివాదాల సమస్యలకు సంఘటనలకు సంబంధించినవి తొమ్మిది, మొత్తం డెబ్బై నాలుగు ఫిర్యాదులను స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డీసీపీ ఏబీటీఎస్ ఉదయరాణి ఐపీఎస్, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొని ఫిర్యాదులు పరిష్కరించడంలో సహకారాన్ని అందించారు.